మున్సిపల్ ఎన్నికల్లో యువత కీలక పాత్ర పోషించాలి: రాజనర్సు. మున్సిపల్ ఎన్నికల్లో యువత క్రియాశీలక పాత్ర పోషించాలని మున్సిపాలిటీ ఎన్నికల ఇన్ఛార్జ్ రాజనర్సు పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ యువత అధ్యక్షులు వాజిద్ శ్రావణ్ రెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు.
మాట్లాడు, వినిపిస్తలేదు.
ఈరోజు సంగారెడ్డి 38 వార్డులకు సంబంధించి యువత ఆధ్వర్యంలో ఒక మీటింగ్ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో ప్రతి వార్డులో మన టీఆర్ఎస్కి సంబంధించిన యువత విభాగం అందరూ కలిసికట్టుగా పనిచేసి 38 వార్డులకు సంబంధించిన అభ్యర్థులను గెలుపు వైపు నడిపించాలని చెప్పి యువత మన సోషల్ మీడియా మరియు యువత ఇద్దరు కూడా కలిసికట్టుగా పనిచేసి వార్డులలో కౌన్సిలర్ అభ్యర్థులు వెంబడి ఉండి గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిద్దిపేట కమిషనర్ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు గారు మాకు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. చింతా ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించి రానున్న ఎలక్షన్స్లో యువత తరఫున అన్ని వార్డులలో తిరిగి కౌన్సిలర్లను గెలిపించుకున్న బాధ్యత యువత పరంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బీఆర్ఎస్ యువజన విభాగం సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం రానున్న మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ యువత యొక్క బాధ్యత, బీఆర్ఎస్ యువత ఏ విధంగా పనిచేయాలి, ఆయా వార్డుల్లో పార్టీ గుర్తింపు పొందినటువంటి పార్టీ అభ్యర్థులను గెలిపించే దిశగా పనిచేయాలని చెప్పేసి సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ రాజనర్సు గారు, అలాగే సిద్దిపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సోమిరెడ్డి గారు, మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి గారు, అలాగే యువత జిల్లా నాయకుడు శ్రవణ్ రెడ్డి గారు, యువత ప్రధాన కార్యదర్శి ధనరాజ్ గారు, అలాగే సంగారెడ్డి పట్టణ యువత బీఆర్ఎస్ యువత కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. ఈ సమావేశంలో పార్టీ పెద్దలు, అలాగే మా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం పార్టీ ఎవరైతే క్యాండిడేట్లను డిక్లేర్ చేస్తుందో ఆ పార్టీ క్యాండిడేట్ల కోసం పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే సంగారెడ్డి పట్టణంలో కానీ సదాశివపేట పట్టణంలో కానీ రెండు పట్టణాలలో బీఆర్ఎస్ జెండా మున్సిపాలిటీ పైన ఎగరవేయడం ఖాయం. ఆ దిశగా వాళ్ళ గెలుపు దిశగా మేము ప్రయత్నిస్తాం. వాళ్ళ గెలుపుకు మా తోడు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.